నమస్తే, welcome to three T T V news.
యువతరం కదిలొస్తే నవతరం నిర్మిస్తా అనే నినాదంతో కదం తొక్కిన beda budga jangam హక్కుల పోరాట సమితి యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నిర్మాణ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. శనివారం నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం సోయాబ్ హాల్, బాగ్ లింగంపల్లి, హైదరాబాద్లో beda budga jangam హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా కడమంచి చెన్నయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కల్లెం మల్లేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రెవెల్లి జగదీష్, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కడమంచి వెంకటేష్, వనరాశి వెంకటేష్, జంపురాజు, రేవెల్లి ముఖేష్, కడమంచి శేఖర్, రాష్ట్ర కోశాధికారిగా వనరాశి మహేష్, రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా అశ్వపెద్దయ్య, చెన్నూరి నిత్యానంద, భారత కవి జగన్, కల్లెం యాదయ్య, ఆలేటి ఆంజనేయులు, రాష్ట్ర కార్యదర్శులుగా సనమండ్ల ఎల్లేష్, కడమంచి శ్రీకాంత్, ప్రచార కార్యదర్శులుగా సిరిసాల రాంజీ, సిరిగిరి రాజశేఖర్, రాష్ట్ర కమిటీ సభ్యులుగా టేకు అనిల్, వనరాశి నారాయణ, వనరాశి ధర్మేందర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా beda budga jangam హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సిరిగిరి మన్నెం, జాతీయ అధ్యక్షులు కొడగంటి నరసింహ, జాతీయ ఉపాధ్యక్షుడు ఎడవల్లి వీరప్ప, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కడమంచి సహదేవుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లెం శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి గగనం రాజు, గగనం సాయినారాయణ, రాష్ట్ర ప్రచార కార్యదర్శి కల్లెం మూలస్వామి, కల్చరల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు Sirivati Ramesh, B J H P S Y F youth federation రాష్ట్ర అధ్యక్షులు కడమంచి చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
నా ముందుకు రా, ఇక్కడ ఉన్న అడ్రస్ తెలియనోడు ఎవరో దొరకకపోతే వీడు కనిపించట్లేదు, వీని అడ్రస్ చెప్పండి అని చెప్పాలి. అడ్రస్ ఉన్నోనికి గ్రూప్లో మెసేజ్ పెట్టాల్సిన అవసరం లేదు కదా. నువ్వు ఇంత చదువుకున్నాడు అన్నప్పుడు అది కూడా ఆలోచించాలని చెప్తున్నా అందరికీ. దయచేసి ఎవరికైనా ఎందుకు చెప్తున్నానంటే మనం ఎవరిని విమర్శించొద్దు. హక్కుల పోరాట సమితి వాళ్ళము మనం అందరం కూడా ఐక్యంగా బలంగా ఐక్యంగా బలంగా అందరికీ ఎదుర్కొంటాం. మీ దగ్గరికి రావాలంటే ఇప్పుడే కళ్యాణ్ సింగ్ గారు అన్నారు, మమ్మల్ని అందరం తట్టుకొని రావాలని. ఇక్కడ తట్టుకున్నంత ఎవరికి లేదు, మీరు అది గమనించండి. ఇక్కడ వచ్చి తట్టుకొని మీ దగ్గరకు వచ్చేంత లేదు. ఇక్కడే వికెట్ అవుట్ అవుతుంది. అవుట్ అవుతుంది కాబట్టి వాళ్ళు సాట్నంగా విద్య చేస్తుర్రు. నేటి విద్య చేయడం అంటే స్టేట్కి వచ్చి మాట్లాడాలి. వాళ్ళకే చెప్తున్నారు, ఈ రోజు గ్రూప్లో పెట్టిన స్టేట్గా హక్కుల పోరాట సమితి ఏదైతే అవినీతి జరిగింది అంటున్నారో, ఎవరినైతే పిలుస్తుంటున్నారో నువ్వు డైరెక్ట్ నువ్వే టైం నీ దగ్గరికే వస్తాం. నువ్వు ఏడా చెప్తే ఆడికే వస్తాం. భయ్ ఏమొద్దు, మా టైం వద్దు, నువ్వు చెప్పిన కాడికి వచ్చి మేము గెలవకపోతే మేము హక్కుల పోరాట సమితి వస్తాం, మీరన్నా రాండి అని అడుగుతున్నా నేను. దయచేసి అందరికి చెప్తున్నా, ఒకరు కాదు. కోడిగడ్డి నరసింహ గురించి మాట్లాడతారు అంటే వ్యక్తిగత విషయాలు వంద ఉండొచ్చు. ఇప్పుడు కోడిగడ్డి నరసింహ గారికి నాకు పడదు, అయినా సంఘంలో ఆయన నేను ఒకటిగా పనిచేయాలి. ఆయన పడకపోతే ఆయనకు నాకు మాట్లాడాలని చెప్పు, కానీ సంఘానికి దానికి అడ్డం పెట్టిపోతే అది మనిషి మొత్తం కాదు. అది ఏకంగా మనం అందరం కలిసిపోవాలంటున్నాం. సంఘాన్ని విభజించడం వ్యక్తిగత విషయం కాదు. నాకు కడమి సహదేవుడి మీద వ్యక్తిగతంగా ఉంటే డైరెక్ట్ నాతో మాట్లాడాలి. కానీ సంఘంలో ఇట్లుంది, అది అట్లుంది.
మనం గారు తూర్పు బలరాం గారు నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. తర్వాత కొన్ని వచ్చిన మధ్యలో తెలుసు, టూ థౌసండ్ సిక్స్టీన్ తెలుసు మీరు. అయితే అంతవరకు విన్నా మీ పేరు, మా చెల్లెల్ని సంబంధం మాట్లాడినప్పుడు చూసినాం, వచ్చినాం, మా చిన్న చూసినాం. అయితే ఎన్ని చూసినా ఎక్కడ ఏం లేదు. ఒక సక్కున్న సంఘం, ఒక దమ్మున్న సంఘం, ఏ సంఘమైనా ఉందా అంటే కేవలం హక్కుల పోరాటం సంఘమే గ్రహించి యువతగా నేను ఒక యూత్ విభాగం నుంచి ఒక నిర్ణయం తీసుకున్నా. రెండు వేల రెండు సంవత్సరాల్లో పరిశోధన చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో టాలెంట్ పర్సన్ సిల్వర్ రమేష్ అని చెప్పి పెద్దలంతా గుర్తించి రాష్ట్ర కోఆర్డినేటర్ గా నియామకం చేయడం జరిగింది మొదటి వ్యక్తిగా. తర్వాత నాతో పాటు ఐదు మందిని కూడా నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో యూత్ కోఆర్డినేటర్ మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుని నాలుగు సంవత్సరాలు పనిచేసిన. ఈ తరుణంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్టాలు. నిజంగా యూత్లో నేను పడ్డ కష్టాలు ఎవరు లేకుండా, ఇది మాత్రం వాస్తవం. అయినప్పటికీ కూడా అందరు నిలదొక్కుంటా ఎవరికి భయపడ.
కాంగ్రెస్ ప్రభుత్వంలో భట్టి విక్రమార్కుని కానీ సలహా తీసుకొని దామోదర రాజనరసింహ గారి ద్వారానే ప్రభుత్వ పరంగా ఏదైతే ఇప్పుడు మొన్న వచ్చిన రాజీవ్ యువశక్తి ఏదైతే పథకాలు నాలుగు నాలుగు లక్షల రూపాయలు వచ్చిందో దాంట్లో కూడా ప్రతి గ్రామంలో ఉండే బుడగ జంగాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా ఒక లెటర్ ఇస్తాం మేము. ముఖ్యమంత్రి గారిని కూడా కలవాలని ప్లాన్ చేస్తున్నాం. అంటే ఇవి వాస్తవాలు. ఇవంతా కూడా కడమంచి సహదేవులు గారి పరిధి లోపలే, యూత్ అధ్యక్షులు గారి పరిధి లోపలే మేమంతా కూడా దానికి సహకరించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు, చెన్నయ్య గారు అన్నట్టు పది జిల్లాల లోపల యూత్ కమిటీలు, హక్కుల పోరాట జిల్లా కమిటీలు, ఈ రెండు కమిటీలు కూడా వీలైనంత వరకు త్వరలోపలనే ఫుల్ఫిల్ కమిటీలు చేయాలి. తర్వాత రవీంద్ర భారతిలో ఐదు నుంచి పదివేల మందితోటి ఒక సభను పెట్టి ఆ సభకు ముఖ్యమంత్రిని పిలవాలని చెప్పి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. వాస్తవంగా ఆ ముఖ్యమంత్రి గారిని పిలిచి రవీంద్ర భారతిలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు ఏ రకంగా చేసినామో అంతకన్నా ఘనంగా హక్కుల పోరాట సమితితోటే ఈ కార్యక్రమం తీసుకోవాలి. దానికి ఎంత ఖర్చు అయినా సరే మళ్ళీ ప్రభుత్వం ద్వారా తీసుకొని మరి దాన్ని నడవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం వచ్చిన దాంట్లో ప్రతి కమిటీకి కానీ ప్రతి దానికి కానీ ఒకరే పెట్టాలంటే ఇబ్బంది పడుతుండ్రు. ఖర్చు విషయంలో ఎంత వాళ్ళైనా ప్రతిసారి పెట్టాలంటే భారం అవుతుంది. దీనికి ఒక అకౌంట్ తీసి హక్కుల పోరాట సమితి యూత్ని రాష్ట్ర కమిటీ మీద ఒక అకౌంట్ తీసి ప్రతి నెల దీంట్లో ఉండే కమిటీ సభ్యులు ఐదు వందల వందల ఒక పెట్టి దాంట్లో ఒక అకౌంట్ తీసి దాంట్లో పెడితే ఎవరు వీలైతే వాళ్ళు వేసుకుంటే మనకు నెల మీద ఒక ఇరవై వేలు ముప్పై వేలు అయితే ఎవరు అడగవలసిన అవసరం ఉండదు అనే దాని మీద కూడా దాని త్వరలోపలే అకౌంట్ తీస్తాం. దాని కూడా అందరూ వీలైన వాళ్ళు ఎంతైనా చేయొచ్చు, దాన్ని ఎంత అని కాదు, వెయ్యి ఇవ్వచ్చు, ఐదు వందలు ఇవ్వచ్చు, వంద ఇవ్వచ్చు.
పెట్టాలి, ఒకటి పెట్టాలి.
అదొక కమిటీ, దానికి ఒక అకౌంట్ తీయాలి. ఈ కార్యాచరణ తీసుకోవాలని చెప్పి మేము ప్లాన్ చేస్తున్నాం. వాస్తవంగా ఏంటంటే ఇంకొకటి మీరు చేయవలసిన పనులు ఏంటంటే ఏ జయంతులు వర్ధంతులు మహనీయులు వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించాలి. ఇక్కడ పైన ఎవరు?
అంత గొప్ప పేరున్న నా సహచరుడు, మొదటి నుంచి నా తోటిగా నడిచిన మిత్రుడు కొడిగంటి నరసింహ గారికి, అదేవిధంగా ఎడవల్లి ఈరప్ప జాతీయ ఉపాధ్యక్షుడు ఎన్నికైందని అంటున్నాడు, సంతోషమే మాకు. ఆయన కర్ణాటకలో మహా మహారాష్ట్రలో పోతే ఇంకా మంచిది, సంతోషం. ఆయన వెనక ఎన్నింట నేను ఉంటాను, వాళ్ళకు జాతీయ కమిటీ కూడా వెనక ములుగాట తీసుకొని ఉంటూనే ఉంటా. చెర్ల కులం ములుగాటే, ఏం లేదు, కొడుసాలే కాల కొట్టాలి, పోతూనే ఉంటారు, అంతేనా? సంతోషం. తమ్ముడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్ముడు కళ్యాణ్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్ముడు గౌరవ రాజు గారు, తమ్ముడు మన నూతనంగా డిసెంబర్ ముప్పైవ తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై తారీఖు నాడు మన హక్కుల పోరాట సమితి నూతన అధ్యక్షుడైనటువంటి అందరం అందరం సపోర్ట్తో ఎన్నుకున్న వ్యక్తి మన మిత్రుడు కడమంచి మహాదేవుడు గారికి, అందరికీ వచ్చిన మిత్రులందరికీ, మల్లేషు, సిరివాటి రమేష్, మన యంగ్ టైగరు యూత్ని అసలు ఎవడేమైనా కానీ నా వాయిస్ అనేది వినిపిస్తారు. ఒక గంట పక్కన కంకణం కట్టుకున్న మంచి వ్యక్తి, గొప్పవాడు, గొప్ప వ్యక్తి. ఇప్పుడు ఇంకో బాధ్యత ఉంది, కల్చరల్ ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఆయన కేటాయించడం, రెండోది సోషల్ మీడియా అధ్యక్షుడిగా ఆయన కేటాయించడం, రెండు పదవులు కూడా ఆయనకు వచ్చినాయి. అయినా దూసుకోపోతూనే ఉంటాడు. అందరూ మళ్ళీ దానికి అధ్యక్షుడు పెట్టాల్సిందే ఆయనే, దానికి అధ్యక్షుడు పెట్టాల్సిందే ఆయనే. అవసరమైతే భవిష్యత్తులో కూడా హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కావాల్సింది కూడా ఆ కోరిక వాళ్ళు తీరాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఆ కోణంలో అందరూ మిత్రులు, ఇక్కడ వచ్చిన మిత్రులు అనేక అంశాల మీద మాట్లాడారు, అనేక అంశాల మీద అనేక విషయాల మీద మాట్లాడారు. చాలా సంతోషం అనిపించింది. ఇలా డిస్కషన్లో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది నిరుత్సాహం పడి రాలేకపోవచ్చు, కానీ మన సంఘం గొప్పదే, మన సంఘం గొప్పదే. ఇప్పుడు నేను చాలామంది చాలా రకాల మాట్లాడచ్చు, కానీ జ్ఞానం.